You are the light of the world. మీరు లోకానికి వెలుగు. మత్తయి 5:15 అనే వాక్యాన్ని యేసు ప్రభు శిష్యులకు చెప్పినప్పుడు దానికి ఎంతో గొప్ప ఆధ్యాత్మిక అర్థం ఉంది. క్రైస్తవులు ఈ లోకంలో ఎలాగ లోకానికి వెలుగుగా ఉండాలనేది మనం తెలుసుకుందాం. యేసు చెప్పిన మాట యొక్క నేపథ్యం. యేసు కొండపై ప్రసంగంలో శిష్యులను ప్రోత్సహిస్తూ, మీరు లోకానికి వెలుగు, పర్వతంపై ఉండే పట్టణము దాచబడదని చెప్పారు. ఇది ఆయన శిష్యులు కేవలం తన కోసమే కాకుండా ప్రపంచమంతటికీ ఆశీర్వాదంగా ఉండాలని సూచించింది. వెలుగంటే ఏంటి? వెలుగంటే చీకటిని పారద్రోలి మార్గం చూపటం, ఆశను, జీవన దిశను ఇవ్వడం, సత్యాన్ని బయటపెట్టడం. ఆధ్యాత్మికంగా పాపమంటే చీకటి, న్యాయం, ప్రేమ, పవిత్రత అనేది వెలుగు. యేసు తానే నేను లోకమునకు వెలుగు యోహాను 8:12 అన్నారు. ఆయనను అనుసరించేవారు కూడా ఆయన వెలుగును ప్రతిబింబించాలి. క్రైస్తవులు ఎలా లోకానికి వెలుగు కావాలి? జీవితంలో సత్యం, నిజాయితీ, ధర్మం, అబద్ధం లేకుండా జీవించాలి. ఒక క్రైస్తవ వ్యాపారి లాభం కోసం అబద్ధం చెప్పకుండా నిజాయితీతో వ్యాపారం చేయడం వల్ల ఇతరులకు ఆదర్శంగా మారతాడు. ప్రేమ మరియు దయతో నిండిన జీవితం. అన్యులను ప్రేమించడం, క్షమించడం, పేదలకు సహాయం చేయడం ద్వారా దేవుని ప్రేమను చూపాలి. ఉదాహరణ, మంచి సమరయుడు వలె ఇతరుల పట్ల కరుణ చూపాలి. సువార్తను పంచడం, దేవుని వాక్యాన్ని ఇతరులతో పంచడం ద్వారా యేసు వెలుగును వారికి చేరుస్తాము. ఒక కుటుంబంలో క్రైస్తవ పిల్లవాడు ప్రార్థనతో జీవిస్తే ఆ ప్రభావం ద్వారా వారి స్నేహితులు కూడా ప్రార్థన నేర్చుకుంటారు. మంచి పనుల ద్వారా దేవుణ్ణి మహిమపరచడం. మీరు చేసిన మంచి పనులను చూసి మనుషులు మీ పరలోకపు తండ్రిని మహిమపరచినట్లు వెలుగుగా ఉండగలరు. వెలుగు దాచలేనిది. దీపం వెలిగించినప్పుడు దానిని దీపం మూతిపెట్టి దాచరు. దీపం ఇంట్లో అందరికీ వెలిగిస్తుంది. అలాగే క్రైస్తవ విశ్వాసం మరియు పనులు దాచబడకుండా ఇతరులకు ఉదాహరణగా ఉండాలి. నేటి క్రైస్తవులకు సందేశం: మనందరం కుటుంబంలో, పాఠశాలలో, ఉద్యోగంలో, సమాజంలో వెలుగుగా ఉండాలి. పాపంలో జీవిస్తున్న వారికి దేవుని దగ్గరికి దారి చూపే మార్గదర్శకులుగా ఉండాలి. అంధకారంలో ఉన్న లోకానికి ఆశ మరియు మార్గదర్శకత్వం కావాలి. ఒక గది చీకట్లో ఉన్నప్పుడు ఒక చిన్న దీపం వెలిగించిన ఆ చీకటి పోతుంది. అలాగే ఒక క్రైస్తవుడు చిన్న పనైనా ప్రేమతో, నిజాయితీతో చేస్తే చుట్టుపక్కల వారికి తప్పకుండా వెలుగుగా మారతాడు. మీరు లోకానికి వెలుగుగా ఉండండి అని యేసిచ్చిన గొప్ప పిలుపు. మనందరం జీవితంలో సత్యం, ప్రేమ, పవిత్రత, సేవ ద్వారా ఆయన వెలుగును ప్రతిబింబిస్తే ప్రపంచం దేవుని మహిమను చూస్తుంది. మనందరం వెలుగుగా ఉందామా? దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమెన్.